ఏ రోగానికి ఏం తినాలి? కడుపు సమస్యకి సొంపు తినండి. కాలేయ వ్యాధికి యాపిల్ తినండి. పొడి దగ్గుకి ఖర్జూరా తినండి. ఫైల్స్ వ్యాధికి కడుపు సంబంధించిన సమస్యకి సొంపు తినండి. జుట్టు రాలడం సమస్యకి ఉల్లిపాయ తినండి. కాలేయం వ్యాధికి యాపిల్ తినండి. షుగర్ వ్యాధికి బెర్రీలు తినండి. పొడి దగ్గుకి ఖర్జూరా తినండి. ఫైల్స్ వ్యాధికి జామ పండు తినండి. టీబీ వ్యాధికి ద్రాక్ష తినండి. కంటి చూపు సమస్యకి క్యారెట్స్ తినండి. నిద్రలేని సమస్యకు ద్రాక్ష తినండి. తలనొప్పితో బాధపడుతున్నట్లయితే కొబ్బరి తినండి. కిడ్నీ నొప్పితో బాధపడుతున్నట్టయితే క్యారెట్, దోసకాయ, అల్లం తినండి. ఎలాంటి రోగానికి ఎలాంటి ఫ్రూట్స్ తిన్నారో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.